ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Hi, this is Priya. Welcome to ANDHRANEWS. ఉన్నత ప్రమాణాలతో కూడిన బోధన, ఉత్తమ ఉపాధులకు దోహదం చేసే నైపుణ్య శిక్షణ విద్యార్థులకు అందించాలి అని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి ఉన్నత సాంకేతిక విద్యాధికారులను కోరారు. గురువారం మధ్యాహ్నం కలెక్టరేట్ కోర్టు హాలులో జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ఇంటర్మీడియట్, డిగ్రీ, సాంకేతిక కళాశాలల్లో బోధన సదుపాయాలు, సమస్యలపై సదరు శాఖల అధికారులతో ప్రత్యేక సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశానికి, రాష్ట్రానికి మంచి నైపుణ్యాలు కలిగిన మానవ వనరులను అందించేలా ఉన్నత విద్యా బోధన ఉండాలి అని సూచించారు. యువతకు మెరుగైన, విస్తృతమైన ఉపాధి అవకాశాలను అందించేందుకు సేవ, పరిశ్రమల రంగాలు కోరుకుంటున్న నైపుణ్యాలను ఎప్పటికప్పుడు అధ్యయనం చేసి వాటిపై శిక్షణలను ఉన్నత విద్యలో పొందుపరచాలి అని ఆయన కోరారు.
Years.
Then it's not possible to remove. I'm I'm surprised actually. I'm surprised. ఉండకపోవచ్చు, but I'm engineer, I understand numbers అంతే. సర్వేర్ పంపించండి, మ్యాప్ పంపించండి, సర్వేర్ వస్తారండి, దగ్గర ఉండి చేయించుకోండి. So you solve it or solve it or not is second issue. ఇంకా అదర్వైజ్ అమ్మ
That is a major issue, sir.
ఆగిపోతుందా?
అది
Entry, exit, everything is fine
No sir, entry exit in the sense as of now N H A వచ్చింది కదా, రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా sir. High this is the negotiation is going on with N H A.
with
Surender గారు ఉన్నారు కదా ప్రాజెక్ట్ డైరెక్టర్.
రాజమండ్రి రూరల్ నియోజకవర్గ పరిధిలో గల అన్ని గ్రామాల్లో కార్యాచరణ ప్రణాళికతో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడమే ప్రధాన లక్ష్యమని, ఆ దిశగా సత్వర చర్యలు చేపడుతున్నట్లు రాజమండ్రి రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక మండల పరిషత్ కార్యాలయ మందిరంలో మండల స్థాయి అధికారులతో నియోజకవర్గంలో చేపట్టవలసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి సమీక్షించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో మెరుగైన శానిటేషన్ కార్యక్రమాలు ఎంతో అవసరమని, ఆ దిశగా పంచాయతీ అధికారులు చర్యలు చేపట్టి అమలు చేయాలి అని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వృద్ధాప్య, వికలాంగ, వితంతు వంటి ఇతర పెన్షన్లకు కూడా గత మూడు నెలల బకాయిలతో కలిపి జూలై మాసంలో సచివాలయ ఉద్యోగుల ద్వారా లబ్ధిదారులు ఇంటి వద్దకే ఏడు వేల రూపాయల పెన్షన్ ప్రభుత్వం అందించింది అన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఒకటో తేదీన జీతాన్ని వారి ఖాతాలకు జమ చేయడం జరిగిందని పేర్కొన్నారు.
మనం మండల స్థాయిలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని కొత్త ప్రభుత్వం వచ్చాక మన గ్రామాల పరిస్థితి గురించి వాకప్ చేసుకోవడం కోసం, ఒక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసుకోవడం కోసం మనం ఇక్కడ సమావేశమయ్యాం. ఐదు సంవత్సరాల నాడు కూడా నేను ఎమ్మెల్యేని, కానీ మీకు ఎవరికి నేను గుర్తుండిపోదు. ఎమ్మెల్యే ఉన్నాడో లేదో మీకు తెలియదు. ప్రభుత్వం అలా ఇచ్చింది, మీరు భయపడిపోయారు. ఇవాళ ఇవన్నీ ఇస్తుంటే నాకే నవ్వు వస్తా ఉంది. ఎందుకంటే అప్పుడు ఎమ్మెల్యేని, ఇప్పుడు ఎమ్మెల్యేని. అప్పుడు ప్రభుత్వం లేదు, ఇప్పుడు ప్రభుత్వం ఉంది. ఎప్పుడైనా రాజ్యాంగం ఎమ్మెల్యేకి హక్కులు ఉంటాయి. ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా కార్యాచరణలో వారికి అవకాశాలు ఇవ్వడం సహజం. గతంలో ప్రతిపక్ష నాయకులు ఉన్నా వాళ్ళకి గౌరవించేవడం అసెంబ్లీలో బయట. ఈ దుర్మార్గపు ఆలోచనలో ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షాన్ని గౌరవించడంలో మీరు భయపడిపోయారు. ఒక భయానకమైన పరిస్థితిని బయటపడ్డారు. మీకు కూడా స్వేచ్ఛ వచ్చింది. నేను అనుకోవట్లేదు, ఏం మాట్లాడితే ఏమైందని భయం భయంగా పనిచేసే పరిస్థితి నుంచి బయటపడ్డారు. ఆ సినిమాలో చెబుతారు కదా, మా ఇస్మతి స్వేచ్ఛ లభించిందని, మీకు స్వేచ్ఛ వచ్చింది, ప్రజలకు స్వేచ్ఛ వచ్చింది. రాజ్యాంగంలో అంబేద్కర్ మహాశయుడు ఇలాంటి దుర్మార్గులు వస్తారని అనేక క్లాసులు పెట్టాడు. ఆయన ఏం తెలివి తక్కువగా పెట్టిన ఇలాంటి దుర్మార్గ పరిపాలన నియంత్రణ వస్తారు, రాష్ట్రాన్ని దేశాన్ని నాశనం చేస్తారని ముందుగానే పెట్టాడు. కానీ వాటిని చెక్ చేయడంలో ఎక్కడో లోపం జరుగుతుంది. ఒక న్యాయ వ్యవస్థ మంచి న్యాయ వ్యవస్థ, కానీ కేసులు కాదు, సంవత్సరాల తరబడి ఉంటాయి. అందుకని న్యాయ వ్యవస్థ ఏనాడు గెలిచిన వాడేమో ఇంటికి వచ్చి ఏడుస్తాడు, ఓడినాడు కోర్టు దగ్గర ఏడుస్తాడు. అంటే అన్నేళ్ళు పట్టిందన్నమాట న్యాయం జరిగేటప్పుడు.
వచ్చేసి మన సీనియర్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సాదర స్వాగతం తెలియజేస్తున్నాం సార్. మేడం స్పెషల్ ఆఫీసర్ గారు, సీనియర్ నాయకులు వాసు గారు, అదేవిధంగా మండల స్థాయి అధికారులు సార్, గ్రామ పంచాయతీ గ్రేడ్ వన్ సెక్రటరీస్, అదేవిధంగా grade five secretaries, engineering assistant అందరూ హాజరై ఉన్నారు సార్. సో మనకి ప్రభుత్వం స్టాప్ డయేరియా అనే కార్యక్రమం పైన మనం జూలై ఫస్ట్ నుంచి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు సీజనల్ డిసీజెస్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టాలి. సో ఆ ఫోకస్ ఎలా ఉండాలంటే ఎక్కడ కూడా డయేరియా కేసులు కానీ, డెంగ్యూ కేసులు కానీ, మలేరియా కేసులు కానీ రాకుండా చూడాలి. హెల్త్ డిపార్ట్మెంట్లో గ్రామ పంచాయతీ సిబ్బంది కోఆర్డినేట్ చేసుకుంటూ చేయాలని ప్రోగ్రామ్ ఇచ్చేసారు. మీ దృష్టిలో పెట్టగానే నిన్న ప్రోగ్రామ్ ఇచ్చారు. సో నిన్న పిడిందొయ్యి గ్రామ పంచాయతీ పరిధిలో సత్యనారాయణపురంలో సో స్టాప్ డయేరియా ప్రోగ్రాంలో మీ చేతుల మీదుగా ప్రారంభించినప్పుడు సో గ్రామ పంచాయతీ శానిటేషన్ సిబ్బందితో పాటు ఉపాధి హామీ సిబ్బంది, అదేవిధంగా గ్రామ మన సీనియర్ నాయకులు, అదేవిధంగా స్థానిక నాయకులతో కలిసి ప్రోగ్రాం సుమారు నూట అరవై మంది నూట ముప్పై మంది.
రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గానికి సంబంధించి కొన్ని మౌలికమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటిని సార్ట్ అవుట్ చేయడం కోసం వివిధ శాఖల అధికారులతో సమావేశం అయ్యాం. ఒకటి, శానిటేషన్ ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. మంచినీటి సప్లైని మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల నిధులన్నీ పక్కదారి పట్టిపోయినాయి. కరెంటు బిల్లుల పేరుతో మొత్తం ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులన్నీ పక్కదారి పట్టినాయి. మైనింగ్ సెస్ రాలేదు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా వాళ్ళకి దక్కలు పడలేదు. ఈ పరిస్థితుల్లో ఉన్న దాంట్లో ఎలా చేయాలి? ఇవాళ తీసుకున్న నిర్ణయాలు జీతాలు అప్టుడేట్గా ఇవ్వమన్నాం. రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఎలా ఇచ్చిందో అలాగే వీళ్ళ జీతాలు పెండింగ్ అన్ని క్లియర్ చేయమన్నాం. ఒకటి ప్రధానమైన సమస్య, ఇది మున్సిపాలిటీయా పంచాయతీయా తెలియని అగమ్యగోచర పరిస్థితిలో ఉంది. లోకల్ బాడీ ఎలక్షన్ లేకుండా పోయినాయి. దీన్ని సత్వర పరిష్కారం చేయాలి. ఒకటి ఏదైతే సమస్య ఉందో వాళ్ళ అన్ని కూడా క్లారిఫై చేసి సిక్స్టీన్త్ ఫైనాన్స్ వచ్చేటప్పుడు ప్లానింగ్ చేసుకోమంటున్నాం. ఎక్కడెక్కడ ఏ ప్రయారిటీస్ ఉన్నాయి. ఒకటి మంచినీటి సరఫరా, మురుగునీటి పారుదల వ్యవస్థ మెరుగుపరచాల్సిన అవసరం, శానిటేషన్ ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం. ఈ మూడింటి మీద ప్రత్యేక డ్రైవ్ పెట్టమని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దానివైపు మేము దృష్టి సారిస్తాం. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల నష్టపోయిన గ్రామ స్వరాజ్యాన్ని తిరిగి బతికించడం కోసం ఒక మంచి కార్యక్రమాన్ని అమలు చేయాలనే లక్ష్యంలో మేము ఉన్నాం. వాళ్ళ సచివాలయాలను కూడా పటిష్టం చేస్తాం. సచివాలయ సిబ్బందిని కూడా వాళ్ళతో కూర్చొని వాళ్ళతో కూడా రివ్యూ చేసి వాళ్ళ పనితీరు మెరుగుపరుచుకొని ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడగలమో ఆలోచిస్తాం. ప్రజలకి సేవ చేసే లక్ష్యంలో అందరం కలిసి పనిచేయాలని ఇవాళ మేము నిర్ణయించుకున్నాం.
నమస్తే ఆంధ్రన్యూస్ వార్తలకి స్వాగతం. కాకినాడ జిల్లా శంఖవరం మండలం కొంతంగి కొత్తూరు గ్రామంలో అమ్మ పేరుతో మొక్క అనే కార్యక్రమాన్ని భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్ ఆదేశానుసారం అమ్మ పేరుతో మొక్క కార్యక్రమం జిల్లా ఇన్ఛార్జ్ పైల సుభాష్ చంద్రబోస్ అధ్యక్షతన గోర్ల చంటబ్బాయి గొర్లి చంటబ్బాయి బాలిపల్లి చక్రి సతీబాబు సారథ్యంలో కొంతంగి కొత్తూరు గ్రామంలో అమ్మ పేరుతో మొక్క కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం సెంటర్ మధ్య కూడలిలో మొక్కలు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ఉద్దే కార్యక్రమం ముఖ్య ఉద్దేశం శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ వర్ధంతి పురస్కరించుకుని జూలై రెండవ తారీఖు నుండి జూలై ఆరవ తారీఖు వరకు జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా భారతీయ జనతా పార్టీ వైస్ ప్రెసిడెంట్ ఉమ్మిడి వెంకట్రావు, ఏలేశ్వరం రూరల్ మండల అధ్యక్షుడు కూరాకుల Raja, Yeleswaram town G S Gollapudi Ganesh, జిల్లా సైనిక్ సెల్ కన్వీనర్ కర్రి ధర్మరాజు, జిల్లా కోఆపరేటివ్స్ వేగు వేలుగురి హరే రామ్, దొంతంశెట్టి చంద్రశేఖర్, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఉంటుందేమో, నెల కూడా కాలేదు. ఆ రోజు మనం జాయినింగ్స్ పెట్టుకున్నాం. చాలా మంది ఆ ఇతర పార్టీల నుంచి ఇప్పటి వరకు ఏ పార్టీలో లేని వాళ్ళు జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్య ఉద్దేశం మనకి చెట్లు నాటే కార్యక్రమం ఉంది. వర్షాకాలం వచ్చింది, ఎండాకాలం అయిపోయింది. మనం చూసాం ఎంత తీవ్రంగా ఎండ ఉందో. సంవత్సరం సంవత్సరానికి తట్టుకోలేని పరిస్థితి ఎండలు. దానికోసం మన పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలంటే చెట్లు నాటాలి. సో చెట్లు ఎప్పుడు నాటుతాం? వర్షాలు తొలకరి జల్లులు పడినప్పుడు, మనం వర్షాలు పడుతున్నప్పుడు చెట్లు నాటుకుంటే అవి ఎదుగుతాయి. వచ్చే సంవత్సరానికి ఒక ఏంటి నీడ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. సో అందుకే పెద్ద చెట్లు నాటుకోవాలి అని చెప్తారు. సో ఈ కార్యక్రమం ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మన జనసంఘ వ్యవస్థాపకులు శ్యామప్రసాద్ ముఖర్జీ గారి జయంతి ఆరో తారీఖున ఉంది. సో ఆ ఈ ఆరు రోజులు కూడా మనం దేశవ్యాప్తంగా ఈ మొక్కలు మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మోడీ గారు ప్రారంభించేశారు ఈ కార్యక్రమాన్ని. సో మనం మన జిల్లాలో ఏడు అసెంబ్లీలో కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనికి మన బోస్ గారు మీ అందరికీ పరిచయం, ఏలేశ్వరంలో ఉంటారు ఆయన. ఆ ఏలేశ్వరం టౌన్ అక్కడ పెద్ద లీడర్, టౌన్కే ఆయన లీడరు, ఆ నెంబర్ వన్ లీడర్ అక్కడ, మంచి కాడర్ ఉన్న వ్యక్తి. అలాగే మన ఉమ్మిడి వెంకటేశ్వర వెంకటరావు గారు మీరు మీ అందరు కూడా పరిచయం. గత నెల కూడా మేము రావడం జరిగింది. ఆయన ఇంతకుముందు అసెంబ్లీకి పోటీ చేయడం జరిగింది. అలాగే ఆ మా యువమోర్చా అధ్యక్షుడు ఉన్నాడు. అలాగే చక్రి మా లోకల్గా ఉన్న చక్రి పెద్దలు ఉన్నారు. అలాగే మీ అందరికీ తెలుసు మన ఎంపీటీసీ గారు ఆ కలిసి పనిచేస్తా ఉన్నాము చాలా సంవత్సరాల నుంచి. సో ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఒక చెట్టు నాటి ఆ ఇక్కడ ప్రారంభించుకుందాం ఈ మండలంలో. ఈ చెట్లు మనకి ఈ అటవీ శాఖ నుంచి వచ్చాయి. కొన్ని ఎన్జిఓలు ఈ చెట్లు నాటే కార్యక్రమం చేపడుతూ ఉంటాయి, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఈ చెట్లు వచ్చాయి. సో మన మండలంలో ఇక్కడ ప్రారంభించి మీరు మిగిలిన గ్రామాల్లో, దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి కార్యకర్త తన తల్లి పేరు మీద ఒక చెట్టు నాటాలని.
నాకు గుర్తుంది, నేను ఒక ఎన్జిఓ నడిపేవాడిని, వందే మాతరం ఫౌండేషన్ అని. అక్కడ గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలకి చెట్లు వాళ్ళ పుట్టినరోజు అప్పుడు ఇచ్చేవారు. పుట్టినరోజు అప్పుడు వాళ్ళు చెట్టు నాటుకుని స్కూల్లోనో ఇంటి దగ్గర దాన్ని సంరక్షించుకుని ఎదిగేలాగా, వాళ్ళు ఎలా ఎదుగుతారో అలాగే పిల్లలు కూడా, పిల్లలు ఎలా ఎదుగుతారో అలాగే చెట్లు కూడా ఎదిగే విధంగా వాళ్ళు జాగ్రత్తగా చూసుకునేవారు. అలాగా మీరు కూడా ఈ నాటే చెట్లని జాగ్రత్తగా చూసుకుంటారని ఆశిస్తా ఉన్నాను. మిగిలిన ఊర్లలో మీ ఇంట్లో కూడా ఈ చెట్లు నాటుకుని ఈ పరిరక్షిస్తారని, ఈ పర్యావరణాన్ని పరిరక్షిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం.
ఆంధ్రన్యూస్ వార్తలకి స్వాగతం. యో కొత్తపల్లి మండలం శ్రీరామపురం గ్రామంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో బుధవారం కిరణ్ కంటి వైద్య శిబిరం కాకినాడ సంస్థ ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ కిరణ్ కంటి ఆసుపత్రి వారు చాలా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అని, ప్రతి మనిషికి కళ్ళు ప్రధానమైనవని, వాటికి చికిత్స చేసి రోగులకు మరుజన్మ ఇస్తున్నారని, ఇంతటి మంచి కార్యక్రమం చేస్తున్న వారిని జనసేన పార్టీ అభివృద్ధి చేస్తుందని అభినందిస్తూ ఈరోజు మొత్తం మూడు వందల మంది వచ్చి కంటి పరీక్షలు చేసుకున్నారని, అందులో యాభై మంది వరకు ఆపరేషన్లు జరుగుతాయి అని, వాటిని శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి వారు చికిత్స ఉచితంగా చేసి ఇంటికి పంపిస్తారని తెలిపారు. కార్యక్రమంలో doctor Jyothula Srinivas, Seethaiah Kapu, P Shivaji, M Sunil Kumar, Baburao, Srinu, Apparao, Govind, Sriramapuram నాయకులు, జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ కంటి వైద్య శిబిరం మరి ప్రారంభం చేయడం అయింది. ఈ శిబిరానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆశయాలతో మరి ఎన్నో సంవత్సరాలుగా మరి సత్యనారాయణ గారు కూడా కిరణ్ కంటి ఆసుపత్రి వారి ద్వారా ఎన్నో సేవలు చేస్తున్నారు. ఇది వరకు కూడా రెండు మూడు మెగా క్యాంపులు చేసి సుమారు నూట యాభై మందికి ఆపరేషన్ చేయించాం. అదేవిధంగా మరి ఈ శ్రీరాంపురం గ్రామంలో కూడా వేళ మన జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారిని ముఖ్య అధ్యక్షులుగా పిలిచి జనసేన ఆధ్వర్యంలో మరి నా సమక్షంలో ఇక్కడ ఉండేటువంటి నా కార్యకర్త శివాజీ సీతయ్య కాపు సమక్షం ఆధ్వర్యంలో మరి సమక్షంలో మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మరి ఎంతో మంది నిరుపేదలు, వాళ్ళు వ్యవసాయ కూలీలు మొత్తం మీద ఇటువంటి వాళ్ళకి మరి కంటి వైద్యం చేసి సుమారు వంద ఆపరేషన్ల వరకు వేళే చేసి పంపే విధంగా మరి కిరణ్ కంటి ఆసుపత్రి ఆసుపత్రి వారు సత్యనారాయణ గారు మరి ఈ ప్రోగ్రాన్ని శ్రీకారం చుట్టారు. ఇటువంటి ప్రోగ్రాలు, ఇటువంటి ఆపరేషన్లు ఎన్నో ఎంతో మందికి చేసి వాళ్ళు ఆ సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా మరి సుమారు ఒక ఆపరేషన్కి పదివేల రూపాయలు ఖర్చు అవుద్ది. అటువంటిది వంద ఆపరేషన్లు అంటే ఏళ్ళ పది లక్షల రూపాయల ప్రోగ్రాం మరి కిరణ్ కంటి ఆసుపత్రి ద్వారా మరి సత్యనారాయణ గారు ఈ శ్రీరాంపురం గ్రామం వచ్చి మరి ఇక్కడ ఈ కిరణ్ కంటి ఆసుపత్రి మరి సత్యనారాయణ గారికి ఎంతో సేవలు అందిస్తూ మరి ఈయన విలేజ్లు తిరుగుతూ ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ చేస్తే బాగుంటుందని చెప్పి సూచనల మేరకు ఆయన మనకు కూడా సలహాలు ఇచ్చి పలానా ఊరైతే బాగుంటుందని చెప్పడం చెప్పడం ఆయన ఆయన సలహాల మేరకు మరి అక్కడ శిబిరం అరేంజ్ చేస్తే సుమారు వంద మందికి మరి వైద్య పరీక్ష, కంటి పరీక్షలు చేసి వారికి మరో వెలుగుని ఇచ్చే విధంగా మరి ఆపరేషన్లు చేసి సుమారు వంద మందికి ఆపరేషన్ చేసి పది లక్షల రూపాయల ప్రోగ్రాం వేళ సత్యనారాయణ గారి ద్వారా మరి కిరణ్ కంటి ఆసుపత్రి వారు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రానికి మరి జనసేన పార్టీ తరఫున సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఇదే ఇదే సంస్థని ఇలాగ కొనసాగించు ప్రతి గ్రామంలో కూడా ఈ కంటి వైద్య శిబిరాలు శిబిరాలు సత్యనారాయణ గారి ద్వారానే మా నియోజకవర్గం అంతా చేయించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో దృష్టికి తీసుకెళ్తానని చెప్పి
ఈ కిరణ్ కంటి ఆసుపత్రి వారి కాకినాడ వారిచే ఈరోజు శ్రీరాంపురం గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడానికి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారిని ఆహ్వానించాం. అదేవిధంగా ఈ కార్యక్రమం జనసేన సీనియర్ నాయకులు జలగంశెట్టి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో బండి సీతయ్య బాబు గారు నా సమక్షంలో కూడా జరగడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో నిరుపేదలు ఎంతో మంది కంటి పరీక్షలు చేయించుకోలేక ఇబ్బందులకి కూడా గురవుతున్నారు. కొంత మనీ ప్రాబ్లం అని అనేక సమస్యల వల్ల చేయించుకోలేకపోతున్నారు. వాళ్ళందరినీ నిరుపేదలందరినీ దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని శ్రీరాంపురం గ్రామంలో ఏర్పాటు చేస్తాం. ఈ యొక్క కార్యక్రమం.
తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈ కంటి వైద్యం సత్యనారాయణ గారు ఎప్పుడు కూడా మరి మా పేద ప్రజల తరపున అందరి తరపున మీకు ఎప్పుడు కూడా కృతజ్ఞతలు చెప్తామండి. మీకు రుణపడి ఉంటారు అందరూ. ఇది వైద్యం చేయించుకోలేని పరిస్థితుల్లో చాలా పేదలు ఉన్నారు. అటువంటి పేద పేద పేదలకి సేవ చేసినందుకు మీకు ఎప్పుడు జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారితో చెప్పి మీకు మంచి గుర్తింపు వచ్చే విధంగా మేము చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.
ఆంధ్రన్యూస్ వార్తలకి స్వాగతం. నేను ప్రియ. యేసుక్రీస్తు శిష్యులలో అల్ప విశ్వాసంలో ఉన్న తోమాసు యేసుక్రీస్తు మరణ వార్తను మరణించి తిరిగి లేచాడన్న వార్తలు నమ్మనటువంటి ఈ శిష్యుడు యేసుక్రీస్తు మీద అపనమ్మకం కలిగినటువంటి అల్ప విశ్వాసి అయిన తోమాసు, అలాంటి తోమాసు వారు యేసుక్రీస్తు దర్శనాన్ని పొందుకొని యేసుక్రీస్తు కోసం మరణాన్ని సైతం లెక్క చేయకుండా సువార్త పనిలో తన వంతు పాలిభాగిస్తుడిగా భారతదేశానికి వచ్చిన సువార్త చేశాడు. సువార్త సేవలోనే తన జీవితాన్ని ముగించాడు. ఇలాంటి మహానేత గురించి కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల పరిధిలో చిన్నబొంపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా పునీత్ థామస్ మహోత్సవం చిన్నబొంపల్లి గ్రామం క్రైస్తవ సంఘం పెద్దలు మరియు సంఘ కాపరి ఎం రాజేష్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదోని డివిజన్ గురువు కోలా విజయ ఫాదర్, ఆదోని విచారణ గురువులు జ్ఞాన్ ప్రకాష్ ఫాదర్, కోసిగి విచారణ గురువులు టోనీ ఫాదర్ హాజరయ్యారు. అనంతరం చిన్నబొంపల్లి గ్రామ వీధుల్లో థామస్ వారి విగ్రహాన్ని మోసుకుని ఊరంతా ఊరేగించారు. ఈ సందర్భంగా కోలా విజయ్ ఫాదర్ మా ఆంధ్రన్యూస్ ప్రతినిధి బి అబ్రహంతో మాట్లాడుతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ ని.
కర్నూలు జిల్లా ప్రాంతంలో ఉన్నాము. అయితే కోసిగి మండల పరిధిలో ఉన్నటువంటి చిన్నబొంపల్లి గ్రామంలో మనం ప్రస్తుతానికి ఉన్నాము. అయితే ఈరోజు థామస్ వారి యొక్క ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది ఆనవాయితీగా ఆ గ్రామంలో. మరి ముఖ్యంగా మరి యొక్క థామస్ వారి గురించి మన దగ్గర ఉన్నటువంటి విజయ్ ఫాదర్ గారు ఉన్నారు. ఆయనతో పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. ఫాదర్ గారు, ఈ యొక్క థామస్ వారి యొక్క పండుగలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క థామస్ వారు అంటే ఏమిటి, ఈ యొక్క థామస్ వారి వారి గురించి మరి ఈరోజు జరుపుకోవడానికి కారణాలు ఏమిటి అనే విషయాన్ని మీరు వివరించండి ఫాదర్.
ప్రేమైన సహోదరి సహోదరులారా, మరి రోజు ప్రత్యేకంగా ఈ కోసిగి మండలం చిన్న బొంపల్లి మండలం గ్రామంలో పునీత థోమాస్ గారి యొక్క పండుగను కొనియాడతారు. పునీత థోమాస్ గారు అన్నప్పుడు భారతదేశానికి మరి మొట్టమొదటిగా అపోస్తుడుగా భారతదేశంలో అడుగుపెట్టి కేరళ రాష్ట్రంలో నలుగురు బ్రాహ్మణులకు ఆయన జ్ఞానస్నానం ఇచ్చి ఈ రోజుకు మరి యావత్తు భారతదేశం అంతటా కూడా క్రీస్తుని కూడా తెలుసుకుంటున్నారంటే ఆ రోజు పన్నెండు మంది అపోస్తులలో ఒకరైనటువంటి థోమాస్ గారు ఈ భారతదేశానికి రావడం, నలుగురు బ్రాహ్మణులకు బాప్టిజం ఇవ్వడం, తర్వాత కేరళ నుండి వివిధ ప్రాంతాలలో ఈ దేవుని యొక్క పరిచర్య కొనసాగించడం, ఈ విధంగా మరి ఆయన పరిచర్య కొనసాగిస్తున్నప్పుడు కొందరుగురు దుండగులు ఆయన మీద మరి హత్య చేయడము, ఆయన చంపడము, హతసాక్షిగా వేదసాక్షిగా ఆయన మరణించడం మనం చూస్తూ ఉన్నాం. ఆ మరణం కూడా చెన్నై ప్రాంతంలో సెయింట్ థామస్ మౌంట్ అనేటువంటి ఒక కొండ ఉంది. ఆ కొండ మీద ఆయన అక్కడ ఉన్నప్పుడు ఈ దుండంగులు వెళ్ళి ఆయన బల్లెంతో పొడిచి చంపారని చెప్పి చరిత్రలో మనం చూస్తూ ఉన్నాం. ఆ పండుగను, చనిపోయిన రోజును ఒక గొప్ప పండుగగా, ఒక గొప్ప వేడుకగా జరుపుకుంటూ ఉన్నారు. మరి ఈరోజు చిన్న బొంపల్లి గ్రామంలో కూడా మరి ఈ పండుగ ఆయన పేరు మీదనే ఈ దేవాలయం వెలిసింది. ఆయన పేరు మీద దేవాలయం నిర్మించి ఉన్నారు. ఆ రోజుల్లో మరి ఫాదర్ బీడు, ఫాదర్ వరహం, తర్వాత ఫాదర్ రాబరీ వారందరూ కూడా వచ్చి మరి తెల్ల తెల్ల దొరలు అంటారు, లేదా తెల్ల ఫాదర్లు అంటారు, వారందరూ వచ్చి ఈ యొక్క దేవాలయం నిర్మించారు. మరి ఆయన పేరు మీద అంటే పునీత థామస్ గారి పేరు మీద వెలిసింది కనుక జూలై మూడవ తారీఖున ఆయన పండుగను గొప్ప పండుగగా, వేడుకగా, దేవాలయ పండుగ కొనియాడుతూ ఉన్నారు. మరి ఈరోజు ప్రత్యేకంగా కొనియాడుతున్నటువంటి క్రైస్తవ జనాలందరికీ కూడా పండుగ.
To review the programs of the National Commission. So we have chalked out certain program for the all the, uh, the local bodies, uh, municipalities and panchayat and corporation. First thing is uh, we want to review the status of living condition of the Safai Karmachari, whether they are getting minimum wages. Minimum wages fixed in the different cities. A class city mein seven hundred fifty hai, B class city mein six hundred eighty hai. Either excellent work has been done by the commissioner. She has given that uh, twelve point five percentage of D A including, they are getting very high amount. Then we want to review whether the uniforms are given. Only the department is given a uh, uniform, but APCOS has not given the uniform for them. I have instructed the commissioner to uh, request them to give all the uniform for the, all the ladies and the other. And uh, we would like to have separate uh, dressing room or changing room for the ladies. So they should have. Uh, we have instructed them to, because they, most of them uh, the commissioner has done. Then uh, insurance is there. twelve lakh rupee ka insurance. I have seen only in these uh, municipal, this, uh, um, uh, municipality commissioner has done it uh, for them. Then I have instructed them, uh, some uh, Narendra Bhai Modi ji is giving five lakh rupees treatment for the Safai Karmachari, or the entire family will be enlisted in this uh, treatment. Uska premium sixty percentage will be given by the uh, Pradhan Mantri fund mein jayega, forty percent the local bodies has to be. So six, ten percentage premium hai. Uska um, thirteen thousand five hundred hospital has been accredited throughout India. Three thousand, one thousand three hundred fifty major disease has been enlisted in these cases. So I have requested all the municipalities and corporation uh, to enlist uh, this scheme and request the government to enlist. Then Pradhan Mantri Ayushman Bharat mein pura house should be given, more houses should be given to the uh, Safai Karmachari, because now they are living in a very dilapidated, dirtiest, pretty old houses. In the colonies are pretty old one. So my humble request is uh, made to the commissioner, get more money from this uh, state government and the central government to provide all the houses for them. Then the insurance should be given. Anyway, very happy to see that four hundred four houses have been given by the Honorable um, the Commissioner. And also, she has made all the effective uh, steps to promote their health. And more houses I have instructed. They, she has completed, com- completed very good community hall for the Safai Karmachari. Because the Safai Karmacharis are doing very good work for the protection of the health of the poor people. If they are not coming in the street, we cannot walk in the street. If they are not coming to the hotel, we cannot get to do them. If they are not coming to the mandir, table, temple, we cannot enter in the temple. If they are not sincerely working in the hospital, what will be the position of our patient in the hospital? So Narendra Bhai Modi has given more work, and all the banks were requested to provide loan for the Safai Karmacharis or the Safai Karmachari ke dependent. There most of the banks are absconding. We have instructed them, don't insist on salary certificate, don't insist on security, don't insist on surety, don't insist on margin money. ये poor fellow कहाँ से पैसा मिलेगा उसको security देने के लिए? So whatever asset they are procuring, they that should be provided as a security for the bank. But here the banks are has not yet given any loan to Safai Karmacharis. अरे मरने वालों को और इधर सेप्टिक टैंक डेथ के लिए अभी ऑनरेबल सुप्रीम कोर्ट ने बोल दिया thirty lakhs rupees should be given to the death family. Then उसका wife should be given employment. मरने वालों को शादी को तो एम्प्लॉयमेंट देना चाहिए। If there is no vacancy, supernumerary post should be created and his wife should be employed. Extra benefit and scholarship would given to the children of the uh, मारने वाले died man. Or if there is no money, that should be procured, and uh, up to twelfth standard, the amount should be calculated and deposited in the joint account of the student and the social welfare department deputy director. Then uh, the, his father should be given five thousand rupees pension per, per month. They should be given more provision. There is one more provision is there. If the Safai Karmachariyon को बच्चों को higher study के लिए ten lakhs rupees loan will be given. After six years that should be refunded, repaid. All foreign जाकर करने के लिए M S C, B M B S, P H D, all these <coughs> twenty lakhs rupees will be given. It should be given after the completion of the course and uh, after employment they have to repay. Enormous schemes are providing to them. So Narendra Modi, our Honorable Prime Minister Narendra Bhai Modi is giving keen attention and he is providing more uh, money for the welfare of the Safai Karmacharis and uh, rehabilitated manual scavenger.
Drinking water they have to provide, that is not come. Water should be provided for them. अरे उसका तो पूरा पैसा है, पूरा पैसा प्रोवाइड करने के लिए हमारे N S K F D is there, that is National Commission for Financial Development Corporation is there in Delhi. They will provide money for the clearance of the waste and providing water. Mahatma Phule Development Corporation is there, they will provide houses and water sources also they will provide. Okay, thank you.
Andhra news ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.